ఎన్నికల ఓటమి తర్వాత జరిగిన పరిణామాలు, పార్టీ నుంచి నాయకులు వెళ్ళిపోవడం, కవిత అరెస్టు, KCR కదలడం లేదు, KCR ఫామ్ హౌస్లోనే ఉంటున్నాడు అంటూ సొంత పార్టీలో కూడా విమర్శలు వచ్చిన నేపథ్యంలో ఒక్కసారిగా KCR జనంలోకి వచ్చాడు. రావడంతోనే రైతుల సమస్యల్ని ముందుకు తీసుకున్నాడు. ఆల్రెడీ వేసవి తీవ్రత, నీటి కొరత, ఈ సమస్యలున్న పరిస్థితుల్లో రైతాంగ సమస్యల ఆధారంగా కాంగ్రెస్ ప్రభుత్వం పైన KCR విరుచుకుపడుతున్నాడు. సో రైజ్ ఆఫ్ KCR అంటే KCR ఇన్ యాక్షన్, దీని పరిణామము ఎవరిపైన ఎలా ఉండవచ్చు రాజకీయంగా? సాధారణంగా ఇది కాంగ్రెస్ ప్రభుత్వం పైన పోరాటం గనక కాంగ్రెస్కి ఏమైనా నష్టం చేస్తుందా? కాంగ్రెస్కు కొత్తగా నష్టం చేసే అవకాశం ఉంటుందని అనుకోను. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి కొన్ని రోజులైంది కనుక కాంగ్రెస్ ప్రభుత్వ ఇనాక్షన్ ఆర్ యాక్షన్ అనేది ఇష్యూగా ఎన్నికల్లో ఉంటుందని అనుకోను. ప్రజలు కూడా అంత అమాయకులు కారు. ఓ రాష్ట్ర ప్రభుత్వానికైనా కేంద్ర ప్రభుత్వానికైనా అధికారం ఇచ్చాక వాళ్ళు పనిచేశారా చేయలేదా అని అంచనా వేయటానికి కూడా they take some time. అందువల్ల ఇప్పటికిప్పుడే కాంగ్రెస్ ప్రభుత్వం పైన అన్లెస్ అతిపెద్ద తప్పులుంటే తప్ప వ్యతిరేకత స్కోప్ లేదు. కాంగ్రెస్ పార్టీకి గతంలో ఓటు వేసిన వారు ఇప్పటికిప్పుడే KCR రైజ్ కావడం వల్ల కాంగ్రెస్కు దూరమై KCR కు దగ్గర అవుతారని అనుకోను. ఈ విషయం KCR కూడా తెలుసు, తెలియదనుకుంటే పొరపాటు. మరి దేని కొరకు ఆయన రైజ్ కావడము అంటే, ఇవాళ BRS కు ఉన్నటువంటి అతిపెద్ద సవాల్ కాంగ్రెస్ను దెబ్బతీయడమో, కాంగ్రెస్కు ఎక్కువ సీట్లు రాకుండా చేయడమో, కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల్లో పలచన పడేలా చేయడమో అని నేను అనుకోను. అది KCR కూడా తెలుసు. It takes time. Congress అవకాశాలు ఇస్తుంది. కాంగ్రెస్ అవకాశాలు ఇచ్చినప్పుడు ఉపయోగించుకునే పరిస్థితుల్లో BRS ఉండాలి. అది ఉండాలి అంటే BRS శ్రేణుల్లో ఆ ధైర్యాన్ని నింపాలి. ఆ స్టెమ్ the Tide అంటారు, అంటే పతనమవుతున్న దాన్ని తక్షణం ఆపగలగాలి. యాంటీ కాంగ్రెస్ పొలిటికల్ స్పేస్ ఎప్పుడు ఉంటుంది. యాంటీ కాంగ్రెస్ పొలిటికల్ స్పేస్లో BRS ఒక ప్రధానమైన పార్టీగా నిలపగలిగితే కా BRS ఇప్పుడు కొంతమంది నాయకులు వెళ్ళిపోయినా కూడా అది తీవ్ర ప్రమాదంగా ఉండదు. అందువల్ల K C R opposition space, anti Congress political స్పేస్లో ఆ తన ఓటింగ్ను నిలుపుకోవడం ఆయనకున్న తక్షణ కర్తవ్యం. అందువల్ల కాంగ్రెస్ ప్రభుత్వం పైన, అది కూడా ప్రజా సమస్యల పైన విరుచుకుపడడం ద్వారా యాంటీ కాంగ్రెస్ పొలిటికల్ స్పేస్లో తాను ఒక టవరింగ్ లీడర్గా, ఒక శిఖరాగ్ర నేతగా, BRS ఒక ప్రధానమైన పార్టీగా నిలపడం అనేది ఇప్పుడు KCR చేస్తున్న పని. అందువల్ల KCR చేస్తున్న పని వల్ల కాంగ్రెస్కు అదనంగా కొత్తగా జరిగే నష్టం ఏమీ ఉండదు. ఎవరికి నష్టం ఉండవచ్చు అంటే ఆ అపోజిషన్ స్పేస్లోకి రావాలని చూస్తున్న బీజేపీకి నష్టం ఉండొచ్చు. ఎందుకంటే యాంటీ కాంగ్రెస్ పొలిటికల్ స్పేస్లో దేశంలో ప్రధానంగా ఉన్న భారతీయ జనతా పార్టీ తెలంగాణలో కూడా anti Congress political space occupy చేస్తేనే ఎన్నికల్లో అధిక సీట్లు తెచ్చుకోగలుగుతుంది. అందువల్ల anti Congress political space K C R occupy చేసినంత కాలం బీజేపీకి ఆ స్కోప్ రాదు. మీరు తృణమూల్ కాంగ్రెస్కు వ్యతిరేకంగా సిపిఎం, కాంగ్రెస్, లెఫ్ట్ వీళ్ళున్నంత కాలం బీజేపీ స్పేస్ రాలేదు. త్రిపురలో సిపిఎంకి వ్యతిరేకంగా ప్రధానమైన అపోజిషన్ స్పేస్లో కాంగ్రెస్ ఉన్నంత కాలం బీజేపీకి అవకాశం రాలే. అలాగే మీకు ఆంధ్రప్రదేశ్లో వైసీపీకి వ్యతిరేకంగా టీడీపీ, టీడీపీకి వ్యతిరేకంగా వైసీపీ ప్రధానమైన అపోజిషన్ స్పేస్లు ఆక్రమిస్తున్నాయి కనుక వేరే పార్టీల స్కోప్ రాలే. అందువల్ల బీజేపీకి తెలంగాణలో బలం పెరగాలి అంటే ఆ అపోజిషన్ స్పేస్లో బీజేపీ నిలబడగలగాలి. కానీ ఎప్పుడైతే KCR లేచాడో, KCR ఏం చేస్తున్నాడు? కాంగ్రెస్ పార్టీని ఫీడ్ చేస్తున్నాడు. కాంగ్రెస్ రేవంత్ రెడ్డి నాయకత్వంలో KCR ని అటాక్ చేయడం ద్వారా KCR ను కాంగ్రెస్ రేవంత్ ఫీడ్ చేస్తున్నారు. మీరు గమనించండి, Revanth versus K T R, K C R versus Revanth, Congress versus B R S. ఈ ఘర్షణ వల్ల జరుగుతున్న ఒక పరిణామం తెలంగాణలో ఏంటంటే అధికార పార్టీలో కాంగ్రెస్ స్పేస్ పెరుగుతోంది, within the Congress Revanth space పెరుగుతోంది, అపోజిషన్ స్పేస్లో KCR BRS పెరుగుతోంది. అంటే K C R and Revanth are mutually feeding each other. వారి వారి స్పేసుల్లో వారి వారి బలాన్ని పెంచుతున్నారు.
అలా చేయడం ద్వారా బీజేపీకి స్పేస్ లేకుండా పోతున్నారు. అందువల్ల యాంటీ BRS ఓటు అన్నా బీజేపీకి పోవాలి, యాంటీ కాంగ్రెస్ ఓటు అన్నా బీజేపీకి పోవాలి. ఆ కాంగ్రెస్ పార్టీ పైన తీవ్రమైన అటాక్ పెట్టడం ద్వారా యాంటీ కాంగ్రెస్ స్పేస్కు తానే మనగాడంటూ BRS ముందుకొస్తుంది. అలా యాంటీ కాంగ్రెస్ స్పేస్ బీజేపీకి పోకుండా ఈ పరిణామం ఆపుతుంది. అలాగే anti B R S vote anti B R S vote Congress party వైపు ఉండేలా ఈ ప కాంగ్రెస్ పార్టీ దాడి కూడా ఉపయోగపడుతుంది. అందువల్ల ఈ రెండు ఇటు K C R versus Revanth, Congress versus B R S జరగడం వల్ల కాంగ్రెస్ వ్యతిరేక ఓటు బీజేపీకి రాకుండా BRS తెచ్చుకోగలుగుతుందా, BRS వ్యతిరేక ఓటు బీజేపీకి పోకుండా కాంగ్రెస్ తెచ్చుకోగలుగుతుందా అనేది ఇప్పుడు ప్రశ్న. అయితే ఇక్కడ ఒక తిరకాసు కూడా ఉంది. ఈ ఎన్నిక అధ్య పార్లమెంట్ ఎన్నిక కనుక మోడీ ప్రధానమంత్రిగా మళ్ళీ చేయాలా వద్దా అనే అంశం డామినేట్ చేస్తుంది కదా. పొలిటికల్ స్పేస్లో KCR రేవంత్ కాదు కదా, కాంగ్రెస్ BRS కాదు కదా అనే అభిప్రాయం ఉంటుంది, నిజం కూడా అది. కానీ మీరు పక్కనున్న ఆంధ్రప్రదేశ్ చూడండి, మోడీ పట్ల అనుకూలత వ్యతిరేకత అనేది ఆంధ్రప్రదేశ్లో ఓటర్లను డిసైడ్ చేయడం లేదు. ఇప్పటికీ మీరు ఆంధ్రప్రదేశ్లో సర్వేలు చూసినా మోడీ పట్ల సానుకూలత గణనీయంగా ఉంది, కానీ అది బీజేపీకి ఓటింగ్గా ట్రాన్స్ఫర్ కావడం లేదు. అంటే పొలిటికల్ కంటెస్టేషన్లో లేనప్పుడు ఆ సానుకూలత అనేది ఓటింగ్గా ట్రాన్స్ఫర్ కాదు. అందువల్ల మీకు ఆంధ్రప్రదేశ్లో ప్రో మోడీ యాంటీ మోడీ అనేది ఆంధ్రప్రదేశ్ మ్యాండేట్ను ఏ రకంగా కూడా డిఫైన్ చేయడం లేదు. సో తెలంగాణలో కూడా మోడీ పాలన వర్సెస్ మోడీ వ్యతిరేకత అనే డిబేట్ డిస్కషను బీజేపీకి రావాలి అంటే బీజేపీ ఆ పొలిటికల్ డిస్కోర్స్లో ఉండాలి, ఆ పొలిటికల్ కంటెస్టేషన్లో ఉండాలి. అంటే బీజేపీ తనను రోజు కాంగ్రెస్ BRS విమర్శించేలా చేసుకోగలగాలి. బీజేపీని విమర్శించేలా బీజేపీ చేయగలిగితే అప్పుడు BRS కాంగ్రెస్లు మోడీని, మోడీ బీజేపీ BRS ను కాంగ్రెస్ను అనగలుగుతాయి. కానీ అసలు డిస్కషన్లో బీజేపీ లేకుండా అటు కాంగ్రెస్ BRS రేవంత్ KCR లు పరస్పరం అటాక్ చేయడం ద్వారా ఆ పొలిటికల్ కంటెస్టేషన్ ఈ రెండు పార్టీలకే పరిమితం చేస్తే బీజేపీకి ఆ అడ్వాంటేజ్ పోయే ప్రమాదం కూడా ఉంది. అందువల్ల B J P should nurture that pro or anti Modi discourse. తెలంగాణకు ఆ ప్రో are anti Modi డిస్కోర్స్ను నర్చర్ చేయగలగాలి, కస్టమైజ్ చేయగలగాలి. ఆ కస్టమైజ్ తెలంగాణ బీజేపీ ఇప్పటి వరకు చేస్తున్నట్లుగా కనబడలేదు. వన్ మంత్ క్రితం చేస్తారు అని అనుకున్నారు, ఎందుకంటే గత పార్లమెంట్ ఎన్నికల పర్ఫార్మెన్స్ చూసి. కానీ బీజేపీ తెలంగాణలో ప్రస్తుతం వ్యవహరిస్తున్న తీరు ఎలాగో BRS బలహీనపడుతుంది, అది మాకు ఆటోమేటిక్గా లాభం కలుగుతుంది అన్న భావనలో ఉన్నట్లున్నారు. కానీ KCR లేచి నిలబడడం వల్ల, KCR రంగంలో ఉండడం వల్ల, కాంగ్రెస్ను అటాక్ చేయడం వల్ల, కాంగ్రెస్ నుంచి అటాక్ పొందడం వల్ల బీజేపీకి ఈ ఆటోమేటిక్ బెనిఫిట్ ఎంత వస్తుందా అనేది ఇప్పుడు ప్రశ్నగా మిగిలింది.